హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, భాషణలు రెండు వందల ఐదు వందల ఇరవై ఒకటి. కొందరు కాంగ్రెస్ వాదులు ప్రశ్నల పట్టికను ఒక దాన్ని భగవాన్ చేతికి అందించారు. అప్పట్లో ఇంకా మరి స్వరాజ్యం రాలేదు కదా, మంచి పోరాటాలు జరుగుతున్న రోజులు. కొందరు కాంగ్రెస్ వాదులు ప్రశ్నల పట్టికను ఒక దాన్ని తెచ్చి శ్రీ భగవాన్ వారికి అందించారు. ఆ ప్రశ్న ఒకటి, భారతదేశం ఇంకా ఎంతకాలం ఈ దాస్యాన్ని అనుభవించాలి భగవాన్? భారత్ మాత పుత్రులు విమోచన కోసం చేసిన త్యాగాలు ఇంకా చాలవా? ఇప్పటికే చేసిన త్యాగాలు ఇంకా చాలవా? మహాత్మా గాంధీ బతికి ఉండగానే ఇండియాకు స్వాతంత్రం వస్తుందా? ఇలాంటి ప్రశ్నలు నేను. ఎంతకాలం ఈ భారతమాత పరాయి వారి దాస్యంలో బతకాలి? భారతమాత పుత్రుడికి విమోచన కలగడానికి ఎంతో మంది త్యాగాలు చేశారు, ఇంకెంతమంది త్యాగాలు చెయ్యాలి? మహాత్మా గాంధీ జీవించి ఉండగానే మనకి ఇండియాకు స్వతంత్రం వస్తుందా అనేటువంటి ప్రశ్నలు వేశారు. ఆ వరుసలో కాకుండా భగవాన్ ఇలా సమాధానం ఇచ్చారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కాకుండా భగవాన్ ఇలా సమాధానం ఇచ్చారు. గాంధీజీ తన్ను దైవానికి అర్పించుకున్నారు, నిష్కామంగా తన పని తాను చేస్తున్నారు. భగవంతుడా, నేను నీ వాడను, నువ్వు నన్ను సన్మార్గంలో నడిపించు అని తను దైవానికి అర్పించేసుకున్నారు. కాబట్టి నిష్కామంగా తన పని ఆయన చేస్తున్నారు. ఆయన ఫలితాల గురించి కూడా పట్టించుకోవటం లేదు. భగవంతుడు చేయిస్తున్నాడు, చేస్తున్నానంటే ఫలితం కూడా భగవంతుడిదే అనుకున్నారు తప్ప ఈ ఫలితం రావాలి అని కూడా ఆయన పట్టించుకోలేదు. ఏ ఫలితం వచ్చినా ఆయన అంగీకరిస్తారు. నిజంగా దేశ సేవకుల దృక్పథం అలాగే ఉండాలి. అలాగ ఉన్న వాళ్ళే నిజమైన దేవసేవ దేశ సేవకులు అవుతారు అన్నారు భగవాను. అప్పుడు ఆ భక్తుడు అంటున్నాడు, మరి మా ఈ ప్రయత్నాలు సఫలం అవుతాయా ఎప్పటికైనా? మహర్షి అంటున్నారు, ఈ ప్రశ్నించే ఆయన గారు ఆత్మ సమర్పణ చేసుకోకపోవడం వల్ల ఆయనకి ప్రశ్నలు కలుగుతున్నాయి. నువ్వు గనక నిన్ను నువ్వు పరమాత్మకి సమర్పించుకుంటే నీకు ఇలాంటి ప్రశ్నలు కలగవు అన్నారు భగవాన్. మళ్ళీ ఆ భక్తుడు అంటున్నాడు, అయితే దేశక్షేమానికై కోరి పని చెయ్యాలా వద్దా మరి మేము అన్నాడు.
అప్పుడు భగవాన్ అన్నాడు, మొదట నిన్ను గురించి నువ్వు శ్రద్ధ పెట్టు. దేశ క్షేమాన్ని కోరి పని చేస్తున్నాను అంటున్నావు కదా, ఆ నువ్వెవరు? ముందు నీ మీద శ్రద్ధ పెట్టు, మిగిలింది సర్వ సహజంగా దాన్ని నడిపిస్తుంది. ఏది జరగాలో, ఎప్పుడు జరగాలో, ఎలా జరగాలో, ఎవరి వల్ల జరగాలో అది అలా జరిగిపోతుంది. మొదట నువ్వు దేశక్షేమాన్ని కోరి పని చేస్తున్నాను, చెయ్యాలి అనే నువ్వెవరో నిన్ను నువ్వు నీ గురించి నువ్వు శ్రద్ధ వహించు. ఆ మిగిలిన పని అంతా సర్వసహజంగా అదే జరుగుతుంది అన్నారు. అప్పుడు ఆ భక్తుడు అంటున్నాడు, నేను నా వ్యక్తిపరంగా అడగడం లేదు భగవాన్, దేశ విషయంగా నేను ప్రశ్న అడుగుతున్నాను. నేను వ్యక్తిగతంగా ఒక వ్యక్తిగా అడగట్లేదు. మొత్తం దేశ ఆ దేశమంతా, దేశంలోని ప్రజలందరూ పడుతున్న వేదనను చూసి ఈ విడుదల ఎప్పుడు కలుగుతుందా అని దేశ పరంగా నేను అడుగుతున్నాను అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, సరే నువ్వు వ్యక్తిగతంగా ఏమీ అడగడం లేదు, మొత్తం దేశానికి సంబంధించి అడుగుతున్నావు. ముందు ఏం చేస్తావంటే శరణాగతి చేసి చూడు, ఆ భగవంతుడికి ముందు శరణాగతి పొందు. మిగిలింది స్వా స్వార్పణం చేసినందువల్లనే ఈ సందేహ నువ్వు నిన్ను నువ్వు ఆ మహాశక్తికి, ఆ పరమాత్ముడికి అర్పణ చేసుకోకపోవడం వల్ల నీకు ఈ ప్రశ్నలు కలుగుతున్నాయి. శరణాగతితో సత్వాన్ని పెంచుకో. మాటి మాటికి మాటి మాటికి ఒక మహాశక్తి ఈ పనంతా చేస్తోంది, ఆ మహాశక్తి చేయిస్తోంది అంటూ మాటి మాటికి నువ్వు మాటి మాటికి శరణాగతితో నీ సత్వాన్ని పెంచుకో. నీకు బలం వృద్ధి అయ్యే వరకు నీ పరిసరాలు బాగుపడుతున్నట్లు నువ్వు గుర్తిస్తావు. ఎప్పుడైతే నీవు అలాగున శరణాగతి పొందడానికి పొంది నీలో సద్భావాన్ని పెంచుకుంటూ పోతావో అప్పుడు నీ బలం వృద్ధి అవుతూ ఉంటుంది. నీ బలం ఎంత వృద్ధి అవుతూ ఉంటుందో అంత మేరకి నీ పరిసరాలన్నీ బాగుపడుతున్నాయి అని నువ్వు గుర్తిస్తావు. మనం కూడా అంటే ఏ విషయంలో సరే మనం అఖండమైన మహాశక్తికి నిన్ను నువ్వు శరణు చెంది ఇక ఏ ఆలోచనలు పెట్టుకోకుండా ఉంటే, అలా ఉంటూ ఉంటూ ఉంటే అప్పుడు నీ నీ చుట్టూ ఉన్న పరిస్థితులు, పరిసరాలు, వ్యక్తుల్లో గొప్ప మార్పు రావడాన్ని నువ్వు గమనిస్తావు.
అప్పుడు ఆ భక్తుడు అంటున్నాడు, మా ప్రయత్నాలు సముచితాలా కావా అన్న ఆలోచన మాకు అక్కర్లేదా? మేము ప్రయత్నాలు చేస్తున్నాం, మా ప్రయత్నాలు ఉచితమైనవేనా కాదా అని మాకు ఆలోచన అక్కర్లేదా అన్నాడు. అప్పుడు అన్నారు, దేశము కోసం పాటుపడుతున్న గాంధీ జాడనే నడు. దేశం కోసం పాటుపడుతున్నారు గాంధీ గారు అంటున్నావు కదా, ఆయన ఎలా నడుస్తున్నారో అలా నడు. ఆత్మార్పణం, అదే మహామంత్రం. ఆయన తన్ను తాను పరమాత్ముడికి అర్పించుకొని క్రియాకలాపాలన్నీ పరమాత్ముడు చేయిస్తున్నాడని నడుస్తున్నాడు. కూడా ఆయన జాడలో నడు. స్వార్పణం కంటే మహామంత్రం లేదు. మాటి మాటికి నిన్ను నువ్వు నేను ఫలానా వ్యక్తిని, ఫలానా దేశస్థుణ్ణి, ఫలానా స్వాతంత్రం కోసం పోరాడుతున్న యోధుణ్ణి అంటూ నీకు అవన్నీ తగిలించుకోకుండా అసలు నీకు ఈ జన్మనిచ్చినటువంటి ఆ మహాశక్తికి శరణాగతి పొంది ఉండు. అంతకంటే మహామంత్రం, గొప్ప మంత్రం, గొప్ప శక్తినిచ్చేది మరొకటి లేదు అన్నారు భగవాన్. మరొకరు ఇంకొక కాగితాన్ని శ్రీ భగవానుల వారికి అందించారు, ప్రశ్నల కాగితం. మేము నలుగురము కూర్గు నుండి ఢిల్లీ వెళ్ళి వచ్చామండి. మేము నలుగురము కూర్గు నుండి ఢిల్లీ వెళ్ళి వచ్చాం. ఒక ప్రతినిధి వర్గంగా భారత జాతీయ కాంగ్రెస్ కార్యవర్గ సభకి వెళ్ళి మరలి వస్తున్నాం. మేము నలుగురు ఒక ప్రతినిధులుగా భారత జాతీయ కాంగ్రెస్ సభకి వెళ్ళి మరలి వస్తున్నాం. మమ్మిచ్చటికి కూర్గు కాంగ్రెస్ కమిటీ వారు పంపించారు. కూర్గు జిల్లా కాంగ్రెస్ కు, జిల్లా ప్రజలకు ఏదైనా సందేశము ఇమ్మని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మేము కూర్గు నుంచి కూర్గు నుంచి ఢిల్లీ వెళ్ళాము, ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ సభలో పాల్గొన్నాము, తిరిగి మళ్ళీ మేము కూర్గు వెళ్ళిపోవాలి. మేము ఇక్కడికి వచ్చేటప్పుడు కూర్గులోని కాంగ్రెస్ కమిటీ వాళ్ళందరూ దారిలో మీరు రమణ మహర్షి వారి దర్శనం చేసుకుని వారి యొక్క ఆశీస్సులను తీసుకుని రండి అని చెప్పారు. కాబట్టి మీరు కూర్గు జిల్లా కాంగ్రెస్ కి, ఆ జిల్లా ప్రజలకి ఏదైనా సందేశమని మేము ప్రార్థిస్తున్నాము అన్నారు వాళ్ళు. ఇప్పుడు మహర్షి అన్నారు, ఇంతకు పూర్వం ఇచ్చిన సలహా దీనికి వర్తిస్తుందండి. ఇంతకు ముందు ఆయన అడిగిన దానికి సలహా ఇచ్చాను కదా. సందేశం అంతా ఏమిటి అంటే, నీవు ఆత్మార్పణ చేసుకో. నిన్ను నువ్వు ఆ మహాశక్తికి అర్పణ చేసుకుని ఆ శక్తి ఆధీనంలో ఇదంతా నడిపింపబడుతుంది. ఆ మహాశక్తే మాకు రక్షణ అని ఉండు. దానిలోనే అంతా ఉంది, అంతకంటే సందేహం ఏమీ లేదు. ఎవరైనా సరే తమ బాగు గాని తమ తోటివారు బాగు గాని కోరుతున్నారంటే నిజంగా తమ్ము తాము పరమాత్ముడికి శరణాగతి చెందడమే. ఆ శరణాగతి చెందడంలోనే అన్ని సమస్యలు పరిష్కృతమవుతాయి. ఎవరైనా సరే ఈ ఒక్క పని చేయడంలోనే సర్వశాంతి ఇమిడి ఉంది. కాబట్టి మీరు ఏ పార్టీకి చెందిన వారైతే ఏమిటి, ఏ జిల్లాకు చెందిన వారైతే ఏమిటి, ఏ దేశానికి చెందిన వారైతే ఏమిటి, దేనిని కోరుతున్న వారైనా సరే మిమ్మల్ని మీరు ఆ మహాశక్తికి అంకితం చేసుకోండి. ఆ శక్తి ఆధీనంలో సమస్త జగత్తు నడిపింపబడుతోంది. శక్తి ఎప్పుడు ఎవరికి ఏ ద్రోహము చెయ్యదు. ఏది మంచో ఏది చెడ్డో, ఏది ఎప్పుడు ఎలా చెయ్యాలో, ఎవరి చేత చేయించాలో ఆ మహాశక్తికి తెలుసు. కాబట్టి అంత అద్భుతమైన మహాశక్తి అయిన పరమాత్ముడికి మీరు శరణాగతి చెంది ఉంచితే నేను నేనంటూ అహాన్ని తల ఎత్తనిచ్చి నేనుగా మేమేమో ఘనకార్యాలు చేస్తున్నామన్న మోహాన్ని వదిలిపెట్టి ఆ మహాశక్తి ఆధీనంలో మీ క్రియాకలాపం అంతా జరుగుతోంది అని ఆ శక్తికి శరణాగతి చెంది ఉంటే ఆ తర్వాత మీకు తెలుస్తుంది ఆ ప్రయోజనం ఏమిటో. ఇది ఒక్కటి చేసి చూడండి అని మహా గొప్ప సందేశాన్ని అందించారు శ్రీ రమణ భగవానుల వారు. అట్టి శ్రీ రమణ మహర్షుల వారికి అనేక అనేక వందనములు. హరి ఓం నమః.